Hi, welcome to Telugu Cooking Culture. మేమైతే చాలా బాగున్నామండి. మీరంతా కూడా బాగున్నారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. ఇవాళ మన వీడియో శనివారం స్పెషల్ అండి. రెండు ఐటమ్స్ చూడబోతున్నాం. ఒకటి బీరకాయతోని ఉల్లికారం పెట్టే కూర, అలాగే బీరకాయ తొక్కుతోని పచ్చడి. కాబట్టి ఈ రెండు ఐటమ్స్ ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. ముందుగా ఈ బీరకాయ ఉల్లికారం కూరకి కావలసిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు ఒక పావు కేజీ, కూరకి సరిపోయినంత ఉప్పు, పసుపు, కారం, అలాగే ధనియాలు, జీరా. కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక పెద్ద సైజు టొమాటో, అదేవిధంగా ఒక పదిహేను వెల్లుల్లి రెమ్మలు, రెండు చిన్న సైజ్ అల్లం ముక్కలు, అలాగే మన కూరకి సరిపోయేంత రెండు నుంచి మూడు చెంచాల cooking oil. So cooking process మొదలు పెట్టేద్దాం. ముందుగా మనం ఒక చిన్న సైజ్ మిక్సీ గిన్నెలోని తీసి పెట్టుకున్న రెండు చెంచాల ఉప్పు, రెండు చెంచాల కారం, అలాగే చెంచాన్నర పసుపు, అదేవిధంగా ఒక చెంచా జీరా, చెంచా ధనియాలు, అదేవిధంగా పదిహేను వెల్లుల్లి రెమ్మలు, రెండు చిన్న ముక్కల అల్లాన్ని మిక్సీలో వేసుకొని అది మెత్తగా పేస్ట్ పట్టించుకుందాం. ఇలా మనం మిక్సీలో వేసుకున్న ఐటమ్స్ అన్నీ శుభ్రంగా మిక్సీ పట్టించుకుంటే ఇలా మెత్తగా పేస్ట్ అవుతుంది. దీన్ని ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసుకుందాం. అది ఇలా మరీ పేస్ట్ అయిపోకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా మిక్సీ ఆడుకుంటే మనకి కూరకి బాగా పట్టి టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. ముందుగా మనం స్టవ్ మీద నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని మంట ఆన్ చేసి ఒక రెండు నుంచి మూడు చెంచాల కుకింగ్ ఆయిల్ మన నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకుందాం.
అది ఒక్క రెండు నిమిషాలు హీట్ అయ్యే వరకు వెయిట్ చేసి తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో అందులో వేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఒక నిమిషం అయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ఆయిల్లో వేసుకొని ఒక నిమిషం నుంచి రెండు నిమిషాలు అవి బాగా మగ్గే వరకు వాటిని ఫ్రై చేసుకుందాం. ఒకసారి మనం వేసిన టొమాటోస్ని కలుపుకొని అవి మగ్గే టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయల్లోని మిక్సీ ఆడుకున్న పేస్ట్ వేసుకొని అది ఒక్కొక్కటిగా మన నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకుందాం. బీరకాయని మాత్రం కోసుకునే ముందు ఒకసారి చేదు చెక్ చేయడం మర్చిపోకండి. ఒక చిన్న చేదు ముక్క తగిలినా మనకి కూర అంతా పాడైపోతుంది. ఇలా ప్రతి బీరకాయని రెండు ఈక్వల్ హాఫ్స్ కింద కట్ చేసుకొని నాలుగు చీలికల్లా చేసుకొని వాటిలో మనం మిక్సీ ఆడుకున్న ఈ ముద్దను వేసుకొని ఇలాగా నాన్ స్టిక్ ప్యాన్లో వేసేసుకుందాం. ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో వేసుకున్న బీరకాయల్ని ఒకసారి కింద నుంచి మీద వరకు కలిపితే ఈ ఆయిల్ బీరకాయలు అన్నిటికీ బాగా పట్టి కుకింగ్ ప్రాసెస్ అనేది ఎంతో బాగా అవుతుంది. ఇలా బీరకాయలు నాన్ స్టిక్ ప్యాన్లో వేసి ఒక నిమిషం అయింది. ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. గుర్తుపెట్టుకోండి, మనం మిక్సీ ఆడుకున్నప్పుడు ఒక చెంచా ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఒక చిన్న చిటికెడు ఉప్పు పైన జల్లుకుంటే రుచికి సరిపోతుంది. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఆ ఐటమ్స్ అన్నిటినీ కింద నుంచి మీద వరకు కలిపితే ఉప్పు బీరకాయలకి బాగా పట్టి అవి బాగా మగ్గుతాయి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మంట పూర్తిగా తగ్గించేసి సిమ్లో పెట్టి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు కుకింగ్ చేసుకుందాం. ఈ బీరకాయ కూర కుకింగ్ అయ్యే ఈ ప్రాసెస్లో మనం తీసి పక్కన పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కు ఏదైతే ఉందో దాంతో పచ్చడి ఫినిష్ చేసేద్దామండి. దెబ్బకి రెండు ఒకేసారి అయిపోతాయి. ఈ బీరకాయ తొక్కు పచ్చడికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. మనం తొక్క తీసి పక్కన పెట్టుకున్న బీరకాయ తొక్కు, ఒక చిన్న సైజు టొమాటో, ఉప్పు, పసుపు, అలాగే పోపు సామాన్లు, అదేవిధంగా పల్లీలు, తెల్ల నువ్వు పప్పు, కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, ఒక పది కరివేపాకు రెమ్మలు, ఒక చాలా చిన్న సైజు చింతపండు, అదేవిధంగా ఒక ఐదు వెల్లుల్లి రెమ్మలు. ఇంకా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. మనం మూత పెట్టుకొని బీరకాయ కూరకి ఒక మూడు నిమిషాలు అయింది. ఒకసారి మూత తీసి అది ఎలా ఉందో చూద్దాం. అది చూసారా ఎంత బాగా కుక్ అవుతుందో. మనం చేసుకున్న ఈ ఉల్లికారం ఆ పేస్ట్ వల్ల ఇంత కలర్ఫుల్గా వచ్చింది. ఒకసారి కలుపుకుంటే రెండు వైపులా మనకి ఈవెన్గా బీరకాయలు మగ్గుతాయి. చాలా మెల్లిగా ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని కలుపుకోండి, లేకపోతే బీరకాయ చాలా సాఫ్ట్గా ఉంటుంది కదండి, అది మధ్యలోకి విరిగిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. ఈ బీరకాయ తొక్కు పచ్చడికి మనం ఒక కడాయి పెట్టుకొని అది ఒక నిమిషం వేడెక్కిన తర్వాత అందులోపల ఒక చెంచాన్నర ఆయిల్ వేసుకుందాం. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా చెప్పుకున్న సామాన్లు ఒక్కొక్కటిగా వేసుకుందాం. ముందుగా ఐదు వెల్లుల్లి రెమ్మలు, తెల్ల నువ్వుపప్పు, అలాగే పల్లీలు వేసుకొని వాటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి, అదేవిధంగా కరివేపాకు, చింతపండు వేసుకొని వాటిని ఫ్రై చేసుకుందాం. దీనికి ఆయిల్ మాత్రం ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదండి, ఒక చెంచాన్నర వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక టొమాటోను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం. మంట తగ్గించేసి ఒక నిమిషం దాన్ని పక్కన ఉంచేద్దాం. ఇలా ఈ పచ్చడికి కావాల్సిన సామాన్లు మనం వేసుకొని ఒక నిమిషం అయింది. ఇప్పుడు అందులో ఒక చెంచా ఉప్పు, అలాగే ఒక చెంచా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకున్న బీరకాయ తొక్కుని అందులో వేసేసుకుందాం. ఒకసారి దీని మొత్తాన్ని కింద నుంచి మీద వరకు బాగా కలిసేలా కలుపుకుందాం.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నీళ్ళు మన చేత్తోనే వేసుకొని, ఇలా కొంచెం నీళ్లు వేసుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దాన్ని కుక్ అవ్వనిద్దాం. మన బీరకాయ పచ్చడి మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అయింది. ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. అది చూసారా ఎంత సాఫ్ట్ అయిందో ఈ బీరకాయ తొక్కంతా. ఇలాగ ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకొని మెత్తగా అయిన తర్వాత దాన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని తీసి పక్కన పెట్టేసుకుందాం. అదేవిధంగా మన బీరకాయ కూర ఎంత కుక్ అయిందో చూద్దాం ఒకసారి. చూసారా ఫ్రెండ్స్, ఇది కూడా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఒక్క రెండు నిమిషాలు ఉంచితే ఇది కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఈ బీరకాయ తొక్కుని వేపుకున్నాక దాన్ని ఒక ఐదు నిమిషాలు చల్లారబెట్టుకోవాలండి. మిక్సీ ఆడే ముందు మర్చిపోకండి. ఇలా మనం మగ్గించి చల్లారబెట్టుకున్న బీరకాయ తొక్కుని ఒక మిక్సీలో వేసి దాన్ని మిక్సీ పట్టుకుందాం. అలా మిక్సీలో వేసుకున్న తర్వాత అందులోపల ఒక చిన్న చుక్క నీళ్లు వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ కాదండి, చాలా కొంచెమే నీళ్లు వేయాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. అదండి మిక్సీ పట్టుకోవడం అయిపోయింది. ఒకసారి ఎలా వచ్చిందో చూద్దాం. చూసారా, ఇలా మిక్సీ ఆడుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా మిక్సీ ఆడుకున్నా అది మన పంటికి రుచిగా అనిపించదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం మిక్సీ ఆడుకున్న దాన్ని పోపేసుకుందాం. దానికోసం ఒక వేడెక్కిన కడాయిలోని ఒక చెంచా ఆయిల్ వేసుకొని అందులో ముందుగా పోపు సామాను వేసుకుందాం. ఇలా పోపు సామాను వేసుకున్న తర్వాత ఒక ఐదు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అందులోనే ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ వల్ల టేస్ట్ అనేది రెట్టింపు అవుతుందండి. ఇలా పోపు సామాను ఒకసారి కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న బీరకాయ తొక్కుని ఇందులో వేసుకుందాం.
ఇలాగా బీరకాయ పచ్చడి మొత్తాన్ని మన కడాయిలో వేసుకొని పోపు సామాన్లతోని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఈ మాత్రం గట్టిగా ఉంటేనే పచ్చడికి ఆ రుచి వస్తుంది. మరీ పల్చగా నీళ్ళు అవి వేసుకొని మిక్సీ మాత్రం పట్టుకోకండి, గుర్తుంచుకోండి. అయిపోయిందండి మన బీరకాయ పచ్చడి. దీన్ని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఎనిమిది నిమిషాల గ్యాప్లో మన బీరకాయ కూర కూడా ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుందండి. అదండి, పూర్తిగా అయిపోయింది. ఇది ఒకసారి కలుపుకొని డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారా బీరకాయలు ఎంత సాఫ్ట్గా కుక్ అయ్యాయో. ఇలా పది నిమిషాలు స్లో కుకింగ్ చేసుకుంటేనే మనకి ఇలా కుక్ అవుతాయి. మంట కానీ హైలో పెట్టారంటే ఈ సాఫ్ట్నెస్ అనేది రాదండి. ఇప్పుడు ఈ బీరకాయ కర్రీని డిష్ అవుట్ చేసేసుకుందాం. ఇంకా ఈ కూర మరీ ఎక్కువ గ్రేవీతో రాదండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఉంటేనే ఆ ముక్కకి ముక్క అన్నంలో కలుపుకొని తింటే ఆ రుచి అనేది వేరే లెవెల్ అండి. ఇది తింటే కానీ తెలీదు. కాబట్టి ఒకసారి ఈ ఐటెంని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు మీరు తప్పకుండా తెలియచేయండి. అదండి ఇవాళ ఐటెం. చూశారు కదా, మన బీరకాయతోనే రెండు స్పెషల్ ఐటమ్స్ అండి. ఒకటి బీరకాయ తొక్కు పచ్చడి, అలాగే బీరకాయ ఉల్లికారం పెట్టి కూర. చూసారా రెండూ చూడడానికి ఎంత బాగున్నాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని మా Telugu Cooking Culture channel నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సరే ఉంటానండి, మరి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Good bye.